హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసి ముందుగా లైక్ చేయండి. ఆ వీడియోస్ అయితే కరెక్ట్‌గా టయానికి పెట్టలేకపోతున్నాను. రోజు మార్చి రోజు కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. కొంచెం బిజీగా ఉండటం వలన ఇంట్లో స్వాములు మాల వేస్తున్నారు. కరెక్ట్‌గా నేను వీడియో తీయాలంటే అసలు కుదరట్లేదనమాట. కార్తీక పౌర్ణమి అంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో స్వాములు ఎలాగో కార్తీక మాసంలో మాల వేశారు కదా, వాళ్ళే పూజలు అయితే చేస్తున్నారనమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి, అందులో బుధవారం అనమాట. అయ్యప్ప స్వామికి చాలా ఇష్టమైన రోజు.
అందుకే
ఈరోజు పొంగళ్ళు అయితే పెట్టాను. కొబ్బరికాయ అయినా లేదా పొంగళ్ళు అయితే పెట్టాలన్నమాట. అయ్యప్ప స్వామికి బుధవారం అంటే చాలా ప్రీతికరమైన రోజు. ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క వారం మనకి ఉంటాయి కదా. అలాగే అయ్యప్ప స్వామికి బుధవారం అంటే చాలా ఇష్టం. ఆ రోజు పొంగళ్ళు అయితే పెట్టాను అనమాట. అలాగే ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఇక్కడ గుమ్మాలు అంటే కార్తీక మాసంలో స్టార్ట్ అవ్వనే నేను ఉదయం సాయంత్రం గుమ్మాల దగ్గర దీపం అయితే పెడుతున్నాను. కార్తీక మాసం అంతా పెట్టాలన్నమాట. అందుకే నాకు కార్తీక మాసంలో అంటే ఇలా పూజలు చేస్తే చాలా మంచిది. అందులో అయ్యప్ప మాలలు వేసిన మన ఇంట్లో వాళ్ళు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంట్లో పూజ అయితే స్వాములే చేశారు. నేను గుమ్మం దగ్గర దీపాలు అయితే పెట్టాను అనమాట. దీపం మనం పెట్టిన తర్వాత కింద అయితే పెట్టకూడదు. ఏదైనా ప్లేట్లో లేదా తమలపాకు లేదా ఏదో ఒక ఆకు, అంటే మనకి మందారాకు ఏదో ఒకటి ఉంటుంది కదా, అంటే తమలపాకులు దొరకనప్పుడు కింద పెట్టకుండా ప్లేట్లైనా పెట్టుకోవచ్చు.
మన
పూజా మందిరంలో లేదా గుమ్మం దగ్గరైనా తులసమ్మ దగ్గరైనా ఖచ్చితంగా దీపం పెట్టినప్పుడు ఒక చిన్న పువ్వైనా పెట్టాలన్నమాట. అలాగే గుమ్మం ముందు అయితే దీపం అయితే పెట్టుకున్నాను కదా, ఇక్కడైతే తులసమ్మ దగ్గర కూడా స్వాములు ఇంట్లో పటాల దగ్గర ఆ దీపం పెట్టారు. అలాగే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా వాళ్ళే పెట్టారు అనమాట.
గడప దగ్గర
మాత్రమే నేను దీపాలు అయితే వెలిగించాను అనమాట. మొత్తానికి ఇంట్లో పూజ మొత్తం అయిపోయింది. అంటే ఉదయాన్నే 5 గంటల లోపే స్వాములు అయితే పూజ అయితే చేస్తున్నారు. ఎప్పుడైతే మొత్తం పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి శివాలయంకి అయితే వచ్చానమాట. ఇక్కడైతే శివాలయం ముందు చిన్న చిన్న షాపులు అయితే పెట్టున్నారనమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, కార్తీక మాసం స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండింగ్ వరకు అయితే ఇక్కడైతే ప్రతిరోజు అంటే దీపాలు వెలిగిస్తూనే ఉంటారు కదా, అందుకే ఇక్కడ చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజు ఇంకా చాలా పండగ వాతావరణం అయితే ఉందన్నమాట. కార్తీక పౌర్ణమి చాలా ప్రీతికరమైన రోజు అనమాట. మా శివాలయం అయితే ఒక్కసారి అయితే చూడండి. నేను ఇంటి దగ్గర పూజకు కావాల్సినవి కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇక్కడైతే కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇదిగండి లోపలికి రాగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఈరోజు అంటే ఈ రోజే కాదు, కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు ఇంకా కార్తీక పౌర్ణమి కదా, చాలా చాలా కలకల్లాడుతూ చాలా సాములతోటి అలాగే పూజ చేయడానికి వచ్చిన వాళ్ళు అంటే దీపం పెడతారు కదా, ఈరోజు 365 ఒత్తులే ఇలా శివాలయంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం వెలిగించినట్టు అని ఒక అంటే నమ్మకం అయితే ఉంటుంది కదా. అందుకే స్వామివారికి దీపం వెలిగించడానికి చూసారా ఎంతమంది అయితే వచ్చారో. ఈరోజు మా శివాలయం కూడా చాలా కళకళలాడుతూ ఉందనమాట. ఆ జనంతో చాలా నిండుగా ఉందనమాట. ఇక్కడ రాగానే మనం ఇంటి దగ్గర నుంచి ఎంత శుభ్రంగా వచ్చినా కూడా ఇక్కడికి రాగానే టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే అంటే బ్యాక్ సైడ్ కాదు, ఫ్రంటే కాళ్ళైతే కడుక్కొని తర్వాత ఇక్కడైతే ఇదిగండి దీపం అయితే ముందు గణపతి దగ్గర అయితే దీపం అయితే పెట్టాను. నేను అంతకుముందు కూడా వీడియో అయితే పెట్టాను కదా, నేను కార్తీక సోమవారం రోజు కూడా శివాలయం ముందైతే దీపం అయితే పెట్టాను. మనం ఎప్పుడైనా టెంపుల్ దగ్గరికి రాగానే గణపతిని అయితే పూజించుకుంటాం కదా. గణపతి స్వామిని తలుసుకున్న తర్వాత ఏ దేవుడికైనా మనం దండం అయితే పెట్టుకుంటాము, దర్శనం కూడా చేసుకుంటాం అనమాట. అలాగే నేను ఈరోజు కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు ఇక్కడ ఫస్ట్ అయితే దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా స్వామివారికి దీపం పెట్టిన తర్వాత ఇక్కడ అంటే 365 ఒత్తులు అయితే వెలిగించాను. వెలిగించిన తర్వాత ఈరోజు నేను కార్తీక పౌర్ణమి రోజు నేను 3 దిక్కలు అయితే దీపం అయితే పెట్టుకున్నాను అనమాట.
స్వామివారికి కొబ్బరికాయ అయితే కొట్టాను.
ఫస్ట్ ఇక్కడైతే రాగానే టెంపుల్లో స్వామివారికి అంటే గణపతి దగ్గర ఆ దీపం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అనమాట. చూసారా జనాలు అయితే అస్సలు ఫుల్ క్లౌడ్ అవుతుందనమాట. కానీ ఇలా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది. అసలు ఎక్కడ వెలిగించాలో కూడా దీపం అర్థం కానంత స్థితిలో ఉందనమాట. కానీ ఎంత ఇరుగ్గా ఉన్నా కూడా నాకైతే ఇలా ఉన్నప్పుడే అంటే ఫుల్ క్లౌడ్ తోటి ఉంటే ఆ టెంపుల్ చుట్టూ ఆడవాళ్ళు, మగవాళ్ళు స్వాములతోటి ఈ భవానీ మాలలు అంటే భవానీ మాలలు వేసిన వాళ్ళు తక్కువే. అయ్యప్ప స్వామి టెంపుల్ ఇక్కడే ఉంది కాబట్టి స్వాములు ఎక్కువగా ఉంటారనమాట. అయ్యప్ప స్వాములు మాలలు వేసిన వాళ్ళు చాలా బాగుంటుంది ఇక్కడ. మా శివాలయం అంటే మాది ఇక్కడే కాదు, ఎక్కడైనా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే గణపతి దగ్గర దీపం పెట్టేసాను, కొబ్బరికాయ కొట్టేసాను. నెక్స్ట్ వచ్చేసి శివాలయం అనమాట ఇది. ఇక్కడైతే పైన వెలిగించడానికి ఖాళీ అయితే లేదు. కానీ అంతకుముందు నేను నా బ్యాక్ సైడ్ అయితే ఆ 365 ఒత్తులు అయితే వెలిగించాను కదా, అది నేను వీడియో కూడా పెట్టాను. ఈ రోజైతే ఇదిగండి గది స్తంభం దగ్గర అయితే పెట్టుకున్నాను అనమాట. అంతకుముందు చేశానులే, మళ్ళీ ఈరోజు ఇక్కడ పెట్టాల్సిన అవసరం అయితే లేదు అని అనుకోలేదనమాట నేను. అయినా సరే రెండోసారి కూడా పెట్టాను. కొంతమంది అయితే ప్రతి సోమవారం ఖచ్చితంగా 365 ఒత్తులు వెలిగిస్తూనే ఉన్నారు. అలాగే నేను ఈరోజు కూడా గది స్తంభం దగ్గర అయితే వెలిగించాను అనమాట. 365 ఒత్తులు వెలిగించిన తర్వాత అక్కడైతే దండం పెట్టుకొని అంటే దర్శనానికి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇప్పుడు రెండో ప్లేస్లో అయితే పెట్టాను అనమాట. గణపతి దగ్గర పెట్టాను, శివయ్య ముందు గజ స్తంభం దగ్గర అయితే వెలిగించాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంటే టెంపుల్కి బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ ఉసురుపు చెట్టు అయితే ఉంది. ఇక్కడ కూడా అయితే చూసారా అస్సలు ఖాళీ లేదనమాట. నాకు ఒక చిన్న ప్లేస్ అయితే ఇక్కడైతే దొరికిందనమాట. ఎక్కడికక్కడ చిన్న ప్లేస్ అయితే చూసుకొని ఇక్కడైతే నీట్గా చేసుకొని ఇక్కడ అలా కళ్ళేపు కొట్టుకున్నట్టు వాటర్ తోటి అలా చిలకరిచ్చేసి మళ్ళీ ముగ్గు పసుపు అలా చల్లిన తర్వాత ఇక్కడైతే 365 ఒత్తులు అయితే వెలిగించట్లేదు అనమాట. ఉసురుపు చెట్టు కింద ఉసురు దీపం అయితే పెడుతున్నాను. ఇక్కడైతే ఇదిగండి హర్షి పాప అయితే ఈ ఉసురుపు చెట్టుకైతే పసుపు కుంకుమ అయితే ఇలా చల్లుతూ ఉందనమాట. అక్కడ పెట్టేసి రమ్మన్నాను హర్షి పాప కింద, అంటే దగ్గరగా దీపాలు అయితే వెలుగుతున్నాయి కదా, చిన్నపిల్లలు కదా భయం అయితే ఉంటుంది కదా, అందుకే దూరంగా ఉండి పసుపు కుంకుమ అలా చల్లుతూ ఉందనమాట. మొత్తానికి ఇప్పుడైతే ఇక్కడైతే ఉసురు దీపం అయితే పెడుతున్నాను అనమాట. ఎంతమంది అయితే ఉన్నారండి. ఇంకా అంటే ఈ వీడియో నా వైపే తిప్పున్నారనమాట మా స్వామి.
నా
ఎదురుగా చాలా మంది అయితే ఉన్నారనమాట ఆడవాళ్ళు. అసలు ఖాళీ లేదు. అందుకే నేను ఇక్కడైతే కూర్చున్నాను అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఉసురు దీపం అయితే పెడుతున్నాను అనమాట. మనకి కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు చాలా ప్రీతికరమైన రోజు. అలాగే కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు, మంగళవారాలు, అలాగే కార్తీక శుక్రవారం ఒకటనేది ఏం కాదు. ప్రతిరోజు మనకి మంచి రోజులే. అంటే ఎప్పుడైనా దీపం పెట్టుకోవచ్చు. ఇంకా సోమవారాలు స్వామికి శివయ్యకి చాలా ఇష్టం కదా. అలాగే కార్తీక పౌర్ణమి అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. చాలా మంచి రోజు అనమాట. అందుకే ఈరోజు కార్తీక మాసం రోజు 3 చోట్లయితే నేను అంటే గణపతి దగ్గర, శివయ్య దగ్గర, గజస్తంభం దగ్గర, అలాగే ఉసురు దీపం ఉసురు చెట్టు కింద అయితే పెట్టాను అనమాట.
మొత్తానికి
ఇప్పుడైతే దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. హారతి ఇచ్చిన తర్వాత ఇలా కళ్ళద్దుకొని దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఏది ఏమైనా కూడా ఇలా పండగలప్పుడు అందులో కార్తీక మాసం అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇలా దీపాలు పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఆ స్వామివారికి అంటే బ్యాక్ సైడ్ నేను హర్షి పాప అయితే దండం పెట్టుకున్నాము. అలాగే ఇక్కడైతే స్వామివారికి ఆ ఎడం చేతి పక్కనైతే ఇదిగండి ఇక్కడ చిన్న టెంపుల్ అయితే ఇలా ఉందన్నమాట. ఈయన ఇష్టమూర్తి అనుకుంటా. ఇక్కడైతే ఇలా మన చప్పట్లయితే తట్టి స్వామివారికి మనం కోరికలు అనేది చెప్పుకుంటే ఆ స్వామివారికి అయితే చెప్తాడని ఒక చిన్న నమ్మకంతో ఇదిగండి నేనే కాదు ప్రతి ఒక్కళ్ళైతే ఇలా చప్పట్లయితే తట్టి ఆ స్వామివారికి వాళ్ళు ఏదన్నా అనుకుంటారు కదా, ఆ కోరికలు అయితే చెప్తున్నారనమాట. నేను వచ్చినప్పుడల్లా నేను ఆ చిన్న టెంపుల్ దగ్గర స్వామివారికి అలా చెప్తూ ఉంటానన్నమాట. మళ్ళీ రెండోసారి అయితే చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కళ్ళు అలా ఏదో ఒక ఆచారంలాగా అలా ఆ నమ్మకంతో అలా చెప్తూ ఉన్నారనమాట. ఇక మొత్తానికి స్వామివారిని అమ్మవారిని దర్శనం అయిపోయిన తర్వాత అయ్యప్ప స్వామిని కూడా దర్శనం అయితే చేసుకున్నాము.
ఫైనల్‌గా
కాసేపు అలా ఒక 10 నిమిషాలు అయితే అలా కూర్చొని మళ్ళీ ఇక్కడ అన్నదానం అయితే చేస్తున్నారనమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరంలో వచ్చి అంటే అయ్యప్ప స్వాములకి ప్రతిరోజు కార్తీక మాసం స్టార్ట్ అవ్వకముందు నుంచి ఇక్కడ ప్రతిరోజు స్వాములకైతే భోజనాలు అయితే పెడుతూ ఉన్నారు. అలాగే అంటే భిక్ష అంటారనమాట. అలాగే అంటే మధ్యాహ్నం మాత్రమే పెడుతున్నారనమాట. అలాగే కార్తీక పౌర్ణమి కదా, ఈరోజు పూజ చేయడానికి వచ్చిన వాళ్ళకి మొత్తానికి అంటే బయట వాళ్ళకి ఎవరికైనా ఇక్కడ అలో అయితే ఉందనమాట. ఈరోజు ఇక్కడ అన్నదానం అయితే చేశారు. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందనమాట. స్వామివారి ప్రసాదం కదా, ఎలా ఉన్నా మనం తినాలి, కానీ చాలా టేస్టీగా ఉందనమాట. చాలా బాగా బాగుంటుంది. అంటే ప్రతి చోట ప్రతి ఊర్లో ఇలాగే చేస్తారు కదా. మా శివాలయంలో మొత్తం ఈ బయట సైడ్ అంతా ప్రాంగణం అంతా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. చాలా ఖాళీ అయితే ఉంటుందన్నమాట. పూజ చేసుకోవటానికి అన్నీ అవైలబుల్గా చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. బీచ్ దగ్గర తెల్లవారుజామునే మునిగి ఇక్కడైతే దీపాలు అయితే పెడతారు.
కార్తీక
ఇప్పుడు పౌర్ణమి రోజు మా పూజ అయితే ఇలా చేసుకున్నాం. అంతేనండి. వీడియో నచ్చితే లైక్.